హాయ్ ఫ్రెండ్స్, అక్షయ్ చేత సంతకాలు పెట్టించిన ఫైల్ వెతకడానికి చక్రధర్ ఇంటికి శ్రీకర్ వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే శ్రీకర్ ఫైల్స్ వెతికే సమయంలో బయటికెళ్ళిన చక్రధర్ సడన్గా ఇంటికి తిరిగి వస్తాడు. పైన రూమ్లో ఉన్న ఫైల్స్ మర్చిపోయా అంటూ చక్రధర్ మెట్లు ఎక్కే సమయంలో శ్రీకర్ రూమ్లోనే ఉంటాడు. ఇక ఏం చేయాలో తెలియక టెన్షన్ పడుతున్న రాజేశ్వరికి ఓ ఐడియా వస్తుంది. వెంటనే శ్రీకర్కి ఫోన్లో మెసేజ్ పెడుతుంది, మీ మామయ్య గదిలోకి వస్తున్నారు జాగ్రత్త అని. రాజేశ్వరి పెట్టిన మెసేజ్ చూడగానే శ్రీకర్ టెన్షన్ పడతాడు. ఏం చేయాలా అని ఆలోచించి వెంటనే మంచం వెనకాలకి వెళ్ళి దాక్కుంటాడు. ఇంకా గదిలోకి వచ్చిన చక్రధర్ తన ఫైల్స్ కోసం షెల్ఫ్ ఓపెన్ చేస్తాడు. అయితే ఫైల్స్ అన్నీ చిందరవందరగా పడి ఉండటం చూసి చక్రధర్కి అనుమానం వస్తుంది. దీంతో మంచం దగ్గరికి రాగానే ఇంతలో రాజేశ్వరి ఏవండి అంటూ ఎంట్రీ ఇస్తుంది. నా గదిలోకి ఎవరు వచ్చారు అంటూ డైరెక్ట్గా అడుగుతాడు చక్రధర్. చక్రధర్ ప్రశ్నతో రాజేశ్వరి ఉలిక్కి పడుతుంది. మన ఇంటికి ఎవరొస్తారండి? నా రవ్వల నెక్లెస్ తెగిపోయింది, అది రిపేర్కి ఇద్దామంటే బిల్లు కనిపించట్లేదు. నా గది మొత్తం వెతికా, మీ ఫైల్స్లో ఏమైనా ఉందేమోనని చూసా, సరిగ్గా సర్దడం మర్చిపోయా అంటూ రాజేశ్వరి కవర్ చేస్తుంది. ఆ నెక్లెస్ ధర 64 లక్షలు, బిల్లు జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలీదా? సర్లే నా ఫైల్స్ అన్నీ నీట్గా సర్దు అంటూ తిట్టేసి తనకి కావాల్సిన ఫైల్ తీసుకుని చక్రధర్ వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్ వెళ్ళిపోవడంతో శ్రీకర్ ఊపిరి పీల్చుకుంటాడు. Thanks అత్తయ్య, నేను దొరికిపోకుండా కాపాడావు అని శ్రీకర్ అంటాడు. ఇంతలో ఏమైంది, ఫైల్ దొరికిందా అంటూ అవని కాల్ చేస్తుంది. లేదు వదినా, నేను ఫైల్స్ చూస్తున్నప్పుడు సడన్గా మామయ్య వచ్చేశాడు. అత్త నన్ను అలర్ట్ చేయడంతో తప్పించుకున్నాను. కానీ మామయ్య వచ్చి ఒక ఫైల్ తీసుకుని వెళ్ళిపోయాడు. అదే మనకి కావలసిన ఫైల్ అని నాకు అనుమానంగా ఉంది అంటాడు శ్రీకర్. సర్లే నువ్వు తప్పించుకున్నావు అది చాలు, మళ్ళీ ఇంకోసారి ప్లాన్ చేద్దాంలే అని అవని అంటుంది. మరోవైపు అవని ఉదయాన్నే ఫైల్స్ అవి వెతుకుతూ హడావిడి చేస్తూ ఉంటుంది. మామయ్య ఈరోజు ఆరాధ్యని స్కూల్కి మీరు తీసుకువెళ్తారా అని అడుగుతుంది. సరే అమ్మా, నీకేమైనా పని ఉందా అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. అవును మామయ్య, కొత్త ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్తున్నా అంటుంది. అదేంటమ్మా, నాకు చెప్తే తెలిసిన వాళ్ళ కంపెనీలో ఉద్యోగం ఇప్పించేవాడినిగా అంటాడు రాజేంద్ర ప్రసాద్. లేదు మామయ్య, నేను స్వతహాగా ఉద్యోగం సాధిస్తే వచ్చే ఆనందం వేరు అంటుంది అవని. ఈ మాటలకి రాజేంద్ర ప్రసాద్ పొంగిపోతాడు. ఆల్ the best అమ్మా అంటాడు. ఇక బయటికి వచ్చి ఆటో అంటూ అవని అరుస్తుంది. సరిగ్గా అదే సమయానికి ఫైల్స్ పట్టుకుని అక్షయ్ కూడా ఆటోని పిలుస్తాడు. ఇక ఆటో రాగానే నేను ముందు పిలిచానంటే నేను ముందు పిలిచానని ఇద్దరు గొడవ పడతారు. ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్ళాలని ఆటోవాడు అడిగితే ఇద్దరు ఒకటే ప్లేస్ చెప్తారు. మరి ఇద్దరు ఎక్కండి తీసుకెళ్తా అంటాడు ఆటో డ్రైవర్. లేదు నేను ఆవిడతో కలిసి రానని అక్షయ్ తెగేసి చెప్తాడు. ఏ నాతో పాటు కలిసి వస్తే మీరు మీలా ఉండలేరని మీకు డౌటా అని అవని రెచ్చగొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు, అలాంటిదేం లేదు అని అక్షయ్ అంటాడు. మరి రండి చూద్దామని అవని సవాల్ చేస్తుంది.
టైం కూడా అయిపోవడంతో సరే అంటూ అవనితో పాటు ఆటో ఎక్కేస్తాడు అక్షయ్. ఇక ఆటో ఎక్కగానే అవని డ్యూటీ ఎక్కేస్తుంది. నెమ్మదిగా అక్షయ్ కాలుని తన కాలుతో గోకుతుంది. మొదట ఏదో అనుకోకుండా తగిలిందేమో అనుకుంటాడు అక్షయ్. మళ్ళీ అలానే అయ్యేసరికి ఏయ్ ఏం చేస్తున్నావంటూ అరుస్తాడు. ఏం చేస్తున్నానో మీకు తెలీదా? అయినా మీకు నా కాలు తగిలితే మీరే దూరం పెట్టుకోండి అని అవని వాదిస్తుంది. అయినా నా కాలు తగిలితే మీరు మీలా ఉండలేకపోతున్నారా? ఏమైనా అవుతుందా అంటూ అవని అడుగుతుంది. ఛ నాకేం కాదు అంటూ అక్షయ్ ఇంకా దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ఇక ఇదేదో బాగుందని కావాలని అక్షయ్ మీద పడుతుంది అవని. ఏంటి నా మీద పడుతున్నావని అక్షయ్ అరుస్తాడు. అలాగా సరే అంటూ అవని దూరంగా కూర్చుంటుంది. ఇంతలో కుదుపు రావడంతో అక్షయ్ వెళ్ళి అవని మీద పడతాడు. మరి నన్ను అన్నారు, ఇప్పుడు మీరు వచ్చి నా మీద ఎందుకు పడ్డారో అంటూ అవని సెటైర్ వేస్తుంది. అది అంటూ అక్షయ్ నీళ్లు నములుతాడు. ఇలా ఆటోలో వెళ్తూ వెళ్తూ ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ టచింగ్స్ చేస్తూ ఓ రొమాంటిక్ సాంగ్తో అక్షయ్ అవని ఊహల్లోకి వెళ్ళిపోతారు. మరోవైపు భరత్ ప్రణతి బైక్ మీద ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవుతారు. ఈ సీన్ని పార్వతి చూస్తుంది. దీంతో బండికి అడ్డంగా నిలబడుతుంది పార్వతి. ఏంటమ్మా ఏమైంది? వచ్చేటప్పుడు నీకేమైనా తీసుకురావాలా అని ప్రణతి అడుగుతుంది. ముందు నువ్వు బండి దిగు అని పార్వతి సీరియస్ అవుతుంది. ఏంటమ్మా ఏమైంది అని ప్రణతి భరత్ బండి దిగుతారు. వెంటనే భరత్కి లాగి ఒకటిస్తుంది పార్వతి. ఏంట్రా నువ్వు షికారు తిరగడానికి నా కూతురే దొరికిందా? ఇంకోసారి మా అమ్మాయి. ఈ మాటలతో ప్రణతికి ఇంకా కోపం వస్తుంది. అమ్మ నువ్వు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేకపోతున్నావు, అందుకే అవని వదిన జీవితాన్ని నాశనం చేసినావు అంటుంది ప్రణతి. మేము కాదే, వాళ్ళ మాయలో పడి నువ్వే నీ జీవితం నాశనం చేసుకుంటున్నావు. అయినా ఈ వెధవని సపోర్ట్ చేస్తావేంటే అని పార్వతి అంటుంది. అమ్మ వెధవ గిదవ అంటే బాగోదు చెప్తున్నా. అయినా భరత్ని తిట్టే కొట్టే హక్కు నీకెవరిచ్చారు? మీరు ఇక మారరు. భరత్ నువ్వు బండి తీ, మనం వెళ్దాం, నువ్వెవరికి భయపడాల్సిన అవసరం లేదు అంటుంది ప్రణతి. పార్వతి కళ్ళ ముందే ఇద్దరు బండి మీద వెళ్ళిపోతారు. మరోవైపు అక్షయ్ ఆటో ఆగగానే డబ్బులిచ్చి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోతాడు. అవని చీర కొంగు ఏమో ఆటో సీట్లో చిక్కుకుపోతుంది. దీంతో చాలాసేపు ట్రై చేస్తుంది, కానీ చీర కొంగు రాదు. ఇంతలో ఆఫీస్ లోపల అవని పేరుని ప్యూన్ 2-3 సార్లు పిలుస్తాడు. రాకపోయేసరికి నెక్స్ట్ క్యాండిడేట్ని పంపిస్తాడు. ఇక ఇదంతా చూసి అక్షయ్ నవ్వుకుంటాడు. ఇంతలో అవని లోపలికి వచ్చి అక్షయ్ పక్కన కూర్చుంటుంది. ఇక అవనిని చూసి అక్షయ్ ముసిముసి నవ్వులు నవ్వుతాడు. ఏమైంది, ఎందుకు నవ్వుతున్నారని అవని అడుగుతుంది. నీ పేరు పిలుస్తారని నువ్వు ఎదురు చూస్తున్నావు, కానీ నువ్వు రాకముందే నిన్ను పిలిచారు, అందుకే నవ్వుతున్నా అంటాడు అక్షయ్. దీంతో అవని కంగారు పడి ప్యూన్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అవునమ్మా 10 నిమిషాల క్రితమే పిలిచా కదా అంటాడు. ప్లీజ్ నన్ను లోపలికి పంపండి, సార్తో నేను మాట్లాడుకుంటా అంటుంది అవని. లేదమ్మా అసలే ఆయన స్ట్రిక్ట్, లేటుగా వచ్చిన వాళ్ళని అస్సలు ఒప్పుకోడు, నువ్వు వెళ్ళమ్మా అని ప్యూన్ అంటాడు. ఇక అక్షయ్ పేరు పిలవగానే ఫైల్ పట్టుకుని లోపలికి వెళ్తాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి. Thanks for watching.